భారతదేశంలోనే అతి పెద్ద రథయాత్ర అయిన పూరి జగన్నాథుడి రథయాత్ర యొక్క ప్రాముఖ్యత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం హిందువు తన జీవిత కాలంలో తప్పకుండా దర్శించవలసిన యాత్రల్లో చార్దాం యాత్ర ఒకటి పూరి జగన్నాథుడి దేవాలయం భారతదేశంలోని ఒరిస్సాలో పూరి పట్నంలో ఉంది ఇది ప్రాచీనమైన ప్రముఖ హిందూ దేవాలయాలలో ఒకటి ఈ ఆలయంలో విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండటం ఇక్కడ ప్రత్యేకత ఆలయంలో శ్రీకృష్ణుడు సుభద్ర బలరామ సమేతుడిగా దర్శనమిస్తాడు భారతదేశంలో నాలుగు చార్ధాం పవిత్ర యాత్రల్లో పూరి క్షేత్రం ఒకటి ప్రతి ఏడాది ఆషాఢ మాసం శుక్లపక్షంలో రెండవ రోజున నిర్వహించే పూరి జగన్నాథుడి రథయాత్ర వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు జగన్నాథుడి రథయాత్ర ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన రథయాత్ర బ్రహ్మపురాణం పద్మపురాణం స్కందపురాణం కపిల సంహిత లాంటి ప్రాచీన గ్రంథాలలో జగన్నాథుడి రథయాత్ర ప్రస్తావన ఉంది ఏడాదంతా గర్భగుల్లో ఉండే జగన్నాథుడు ఆషాడ శుద్ధ విధియనాడు మాత్రం తన సోదరి సోదరులతో కలిసి రథాన్ని సాగే యాత్రను తిరికించేందుకు దేశ విదేశాల నుండి లక్షలాది భక్తులు తరలివస్తారు ఆషాఢ శుక్ల విధియ రోజు నిర్వహించే రథయాత్ర వేడుకలకు అక్షయ తృతీయ నాడు నుండి సన్నాహాలు మొదలవుతాయి వేసవి తాపం మొదలవ్వడంతో విగ్రహాలకు చందనలేపం చేస్తారు దీనిని గంధలేపన యాత్ర అని అంటారు అక్షయ తృతీయ రోజు పూరి క్షేత్రంలో రథాలు తయారు మొదలవుతాయి పూరి రాజు నివాసం ఎదుట ఆలయ ప్రధాన కార్యాలయానికి చేరువలో రథాలు తయారు కొనసాగుతాయి అక్షయ తృతీయ నాటి నుండి జగన్నాథుడి చందనయాత్ర కూడా మొదలవుతుంది చందనయాత్ర నలభై రోజుల పాటు వైభవంగా నిర్వహిస్తారు ఇందులో తొలి ఇరవై ఒక్క రోజులను బహోరా చందనయాత్రని చివరి ఇరవై ఒక్క రోజులను బహీర్ చందనయాత్ర అని పిలుస్తారు ఇందనయాత్రలో భాగంగా ఉభయ దేవేరులతో కలిసి జగన్నాథుడు సింహద్వారం నుండి ఊరేగింపుగా బయలుదేరి స్వామిని తీసుకువెళ్ళి నరేంద్ర తీర్థంలో తెప్పోత్సవం నిర్వహిస్తారు బలరామకృష్ణ నందభద్ర అనేవారు ధనసులను పంచపాండవ స్వరూపాలుగా భావించే ఐదు శివలింగాలను పడవలో ఊరేగిస్తారు జేష్ట పౌర్ణమి రోజు దేవస్నాన యాత్ర వైభవంగా నిర్వహిస్తారు ఈ సమయంలో జగన్నాథుడికి అస్వస్థకు గురై చతురార్ధమూర్తులకు పక్షం రోజుల పాటు చీకటి మందిరంలో గోప్యంగా చికిత్స చేస్తారు ఆనాటి నుండి రెండు వారాల పాటు పూరి ఆలయంలో జగన్నాథుడి మూల దర్శనం ఉండదు మూల స్థానంలో సాంప్రదాయక పెద్ద వస్త్రంపై చిత్రించిన విగ్రహ రూపాలనే దర్శించుకోవాలి ఆ రెండు వారాల కాలంలో జగన్నాథుడి మూల విరాట్కు భోగాలు నివేదన కూడా నిలిచిపోతాయి ఈ సేవల అనంతరం నవయవనంతో ఆరోగ్యవంతుడై జగన్నాథుడు ఆషాఢశుద్ధ విధియనాడు భక్తులకు దర్శనమిస్తాడు ప్రపంచంలో ఏ హిందూ దేవాలయంలో అయినా సరే ఊరేగింపు సమయంలో ఉత్సవ విగ్రహాలను ఉపయోగిస్తారు మూల విరాట్లను కదిలించరు కానీ ఈ ఆనవాయితీ పూరి జగన్నాథుడి ఆలయంలో మినహాయింపు బలభద్ర సుమద్ర సమేత జగన్నాథుడు ఏడాదికి ఒకసారి గుళ్ళో నుంచి బయటికి వచ్చి భక్తులకు కనువిందు చేస్తారు పూరి క్షేత్రంలో జరిగే రథయాత్రకు ఒక ప్రత్యేకత ఉంది ఇక్కడ ప్రతి ఏడాది కొత్త రథాన్ని సిద్ధం చేస్తారు స్వచ్ఛమైన నాణ్యత గల వేప చెక్కతో తయారు చేస్తారు రథాన్ని తయారు చేయటానికి ఆ వృక్షాన్ని వెయ్యి డెబ్భై రెండు ముక్కలుగా ఖండించి పూరి క్షేత్రానికి తరలిస్తారు ప్రధాన పూజారి తొమ్మిది మంది ముఖ్య శిల్పులు మరో నూట ఇరవై ఐదు మందితో కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలవుతుంది వీటిల్లో ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కల్ని జగన్నాథుడి రథ తయారీకి ఏడు వందల అరవై మూడు ముక్కల్ని బలరాముడి రథానికి సుభద్రాదేవి రథానికి ఐదు వందల తొంభై మూడు భాగాలను వినియోగిస్తారు ఆషాఢశుక్ల పాదమి నాటికి రథ నిర్మాణం పూర్తయ్యి యాత్రకు సిద్ధమవుతుంది ఈ రథాన్ని మూడు రంగులతో తయారు చేస్తారు జగన్నాథుడు అధిరోహించే రథాన్ని అంటారు నలభై ఐదు అడుగుల ఎత్తులో ఉన్న ఈ రథానికి పదహారు చక్రాలు ఉంటాయి మిగతా రెండిటి కంటే పెద్దదిగా ఉంటుంది ఎర్రటి చారలున్న పసుపు వస్త్రాన్ని నందిశేష్కు అలంకరిస్తారు బలభద్రుడి రథాన్ని తలధ్వజ అంటారు దీని ఎత్తు నలభై నాలుగు అడుగులు పద్నాలుగు చక్రాలు ఉంటాయి ఎర్రటి చారలతో నీలం వస్త్రంతో ఉన్న వస్త్రంతో రథాన్ని కప్పుతారు సుభద్రాదేవి రథాన్ని పద్మధ్వజం అంటారు దీని ఎత్తు నలభై మూడు అడుగులు పన్నెండు చక్రాలు ఉంటాయి ఎర్రటి చారలతో నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు ప్రతి రథానికి రెండు వందల యాభై అడుగుల పొడవున్న ఎనిమిది అంగుళాల మందంతో ఉన్న తాడులను కడతారు మామూలు రథయాత్రలు ఊరంతా తిరిగి చివరికి గుడికి చేరుకుంటాయి కానీ జగన్నాథుడి రథయాత్ర అలా కాదు రథయాత్రలో మొదటి రోజు తన మేనత్త అయిన గుండిజా దేవాలయానికి సుభద్ర బలరామ జగన్నాథులు చేరుకుంటారు అక్కడ తొమ్మిది రోజుల పాటు ఉండి తిరిగి ఆలయానికి చేరుకుంటారు జగన్నాథుడికి తన గుడి వదిలి వెళ్ళడం ఇష్టముండదు అందుకు ఎవరు ఎంత ప్రయత్నించినా కూడా రథం కదలదు కొన్ని గంటల పాటు కొన్ని వేల మంది కలిసి లాగితే కానీ ఆ రథం కదలడం మొదలవ్వదు జగన్నాథుడు గుండిజా ఆలయం నుండి తిరిగి వచ్చే యాత్రను బహుదా యాత్ర అంటారు ఆ యాత్రలో భాగంగా రథాన్ని మౌసిమా అనే గుడి దగ్గర ఆగి అక్కడ తమకు ఇష్టమైన ఒక ప్రసాదాన్ని స్వీకరించి బయలుదేరతారు జగన్నాథుడు తన గుడికి తిరిగి వచ్చిన తరువాత సునాబేష అనే ఉత్సవం జరుగుతుంది అంటే దేవుడి విగ్రహాలను బంగారంతో ముంచెత్తడం అన్నమాట దీనికోసం దాదాపు రెండు వందల ఎనిమిది కిలోలున్న బంగారపు నగలను ఉపయోగిస్తారు విగ్రహాలను రథాలపైకి చేర్చే ముందు పూరి రాజు సామాన్య సేవకుడిలా బంగారు చీపురు పెట్టి రథాలను శుభ్రం చేస్తారు రాజు శుభ్రం చేసి వచ్చిన తరువాత విగ్రహాలను రథంపై చేరుస్తారు ఈ తంతును పొహోండి అంటారు విగ్రహాలు రథంపై చేరిన తరువాత పెద్ద సంఖ్యతో భక్తులు వచ్చి వాటిని తాళ్లతో ముందుకు లాగుతారు పూరి జగన్నాథుడి ఆలయం ఎదుట ఉన్న పెద్ద వీధి బీదగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండిజా మందిరానికి రథయాత్ర సాగుతుంది ఈ యాత్రలో జగన్నాథుడి రథం లాగే భక్తులకి వంద యాగాలు చేసిన ఫలితం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు అంతేకాదు ఈ యాత్రలో పాల్గొన్న వారికి మోక్షం లభిస్తుంది అందుకే జగన్నాథుడి యాత్రలో పాల్గొనేందుకు దేశం నలుమూలల నుండి భక్తులు ఈ ప్రాంతానికి తరలివస్తారు ఆషాఢ మాసంలో పూరి క్షేత్రంలో స్నానం చేయటం వల్ల సకల తీర్థాలు దర్శించిన ఫలం లభిస్తుంది శివలోక ప్రాప్తిస్తుందని పురాణాల్లో ఉంది చూశారు కదా ప్రపంచంలోనే అతి ప్రాచీనమైన రథయాత్ర పూరి జగన్నాథుడి రథయాత్ర గురించి మరియు మరి ఎన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం డూ లైక్ షేర్ అండ్ టు టెంపుల్ డైరీస్